హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. విజయసాయి రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా ప్రకటన తర్వాత అనూహ్యంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెబల్ ఎంపీగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు విజయసాయి రెడ్డికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి ఈ ఆయన రాజీనామా విషయం తెలుసుకున్న తర్వాత కొన్ని మీడియాలతో కూడా రఘురామకృష్ణరాజు మాట్లాడాడు. చాలా బాధ, ఇది బాధాకరమైనటువంటి విషయం, నాకు చాలా వెరీ సాడ్ అనిపించింది. చాలా మంచి వ్యక్తి, ఏదో జగన్మోహన్ రెడ్డితో సాన్నిహిత్యం వల్ల చెడిపోయాడు, కానీ మంచి వ్యక్తి, నాకు ఎప్పటి నుంచో తెలుసు విజయసాయి రెడ్డి అంటూ కూడా కితాబిచ్చాడు. విజయసాయి రెడ్డికి వెంటనే ఫోన్ చేస్తే విజయసాయి రెడ్డి కూడా ఫోన్ ఎత్తాడట, రఘురామకృష్ణరాజు ఫోన్ ఎత్తాడట. మాట్లాడుకున్నారట ఇద్దరు. ఇంకేం ఇబ్బంది లేదు, నేను ఫ్రీ అయిపోయాను, భవిష్యత్తులో మన ఇద్దరం హాయిగా ఫ్రీగా ఇంతకుముందు ఎలా కలిసాం ఇప్పుడు కూడా అలా కలవచ్చు, ఇక ఇబ్బంది లేదు అని చెప్పేసి మాట్లాడుకున్నారట. ఈ విషయాన్ని కొన్ని మీడియాలకి రఘురామకృష్ణరాజు వెల్లడించాడు. విజయసాయి రెడ్డి చాలా మంచి వ్యక్తి, 2014 నుంచి 19 వరకు చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆయన ఆస్తులు కూడా పోగొట్టుకుని త్యాగం చేశాడు, చాలా మంచి వ్యక్తి అంటూ కూడా రఘురామకృష్ణరాజు కితాబిచ్చాడు. ఇవన్నీ మాట్లాడాడు. కానీ 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు కాకినాడ పోర్టు, ఈ విధంగా హెటిరో, లేదా వాళ్ళ అల్లుడు సోదరుడు ఢిల్లీ లిక్కర్ స్కాము, వీటి ద్వారా సంపాదించినటువంటి డబ్బులు, వీటి గురించి ఏమి మాట్లాడలే రఘురామకృష్ణరాజు. చాలా మంచోడు విజయసాయి రెడ్డి అంటూ కితాబిచ్చాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, విజయసాయి రెడ్డి మంచి వ్యక్తి, ఆయన జగన్మోహన్ రెడ్డి వల్ల చెడిపోయాడు తప్ప ఈయనేమి అవినీతిపరుడు కాదు, ఆయనే పోగొట్టుకున్నాడు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఇంకోటి ఏంటంటే గతంలో చాలా సందర్భాల్లో విజయసాయి రెడ్డి, రఘురామకృష్ణరాజు ఇద్దరు కూడా ట్విట్టర్ వేదికగా ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకోవటం, కొట్లాడుకోవటం, మీడియా ముఖంగా తిట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా చేశారు. ఈ విషయాల ప్రస్తావన కూడా చేశాడు రఘురామకృష్ణరాజు. కానీ ట్విట్టర్ని విజయసాయి రెడ్డి తన పేరుతో ఉన్నటువంటి ట్విట్టర్ని విజయసాయి రెడ్డి నడపలేదు, ఆ స్వేచ్ఛ కూడా లేదు ఆయనకి.
ఎవరు గుర్రం రవీందర్ రెడ్డి అనే అతను చేసేవాడు, అందుకని పిచ్చి పిచ్చి ట్వీట్లన్నీ పెట్టేవాడు అనేటువంటి విధంగా చెప్పాడు. అంటే ట్వీట్స్ విషయంలో కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ చాలా మంచి వ్యక్తి, నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఆస్తులు కూడా పోగొట్టుకున్నాడు, ఇలాంటి మంచి వ్యక్తి అని చెప్పేసి కితాబు ఇవ్వటం. అదేవిధంగా ఈయన డిప్యూటీ స్పీకర్ అయినప్పుడు రఘురామకృష్ణరాజు ఆయన పాజిటివ్ ట్వీట్ పెట్టాడట. అప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడాడట. మరి ట్వీట్ల విషయం గురించి మాట్లాడినప్పుడు మరి ఈ ట్వీట్ ఎలా పాజిటివ్గా వచ్చింది అని అంటే దాని మీద అప్పుడు గుర్రం రవీందర్ రెడ్డి వదిలేశాడు. ఈయన సొంతంగా ట్వీట్ పెట్టుకున్నప్పుడు నా గురించి ఇలా పెట్టాడు. మేము చాలా సందర్భాల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా పార్లమెంట్ సెంట్రల్ హాల్లోనూ అటు ఇటు కలిసేవాళ్ళం. వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం మామూలుగా ముభావంగా మాట్లాడేవాడు. తర్వాత వ్యక్తిగతంగా అయితే మాత్రం చాలా మేము మంచి సన్నిహితులము అనేటువంటి విధంగా మాట్లాడేటువంటి సందర్భం. అంటే విజయసాయి రెడ్డి వ్యూహాత్మకంగా వైసీపీలో ఉంటూనే అటు చంద్రబాబు నాయుడుతోనూ, అదేవిధంగా నరేంద్ర మోడీతోనూ, ఇలాంటి రఘురామకృష్ణరాజుతోనూ, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులైన వాళ్ళందరితో సంబంధాలు నెరపటం అనేటువంటిది చాలా ఇది ఒక రకమైనటువంటి చతురతే, రాజకీయ చతురతే. ఇప్పుడైతే మాత్రము అందరి నుంచి విజయసాయిరెడ్డికి మద్దతు వస్తుంది. Raghurama Krishnaraju Telugu Desam party MLA, Telugu Desam party వాళ్ళందరి నుంచి కూడా మద్దతు వస్తుంది, చాలా మంచోడు అది ఇదని. మరి మొన్నటి వరకు వాళ్ళ అమ్మాయి అక్కడ ఆస్తులు ఆక్రమించింది, వాళ్ళ అల్లుడు ఇలాంటి అక్రమాలు చేశాడు, విజయసాయిరెడ్డి ఇక్కడ భూములు ఆక్రమించారు, ఇవన్నీ మాట్లాడినటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు విజయసాయిరెడ్డి మంచోళ్ళలాగా కనపడుతున్నాడు. చూద్దాం ఏమైంది విజయసాయిరెడ్డి రాజీనామా తర్వాత. మరి ఈ మాటల వ్యవహారము, దీని వెనక విజయసాయిరెడ్డి రాజకీయ వ్యూహాలు ఏంటనేది మనకి భవిష్యత్తులో అర్థమయ్యేదానికి అవకాశం ఉంటుంది.